Friends, multiplications of sum of units place values చూసుకుంటే కనుక మనకి here sum of the digits 10 రావాలి friends. Here sum of the digits ఏం రావాలి? 10 రావాలి. చూసుకుంటే కనుక ఏదైతే టెన్స్ place values ఉన్నాయో అందులో ఒక దాన్ని మనం పెంచితే కనుక 6 అవుతుందండి. 5 తర్వాత వచ్చే నెంబర్ ఏంటి? 6. చూడండి, 3 7 జా 21, 6 5 జా 30. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చూద్దాం, 6 6 కామన్ అండి. సో 2 8 కలిపితే 10 అవుతుందండి. 8 2 16, 7 6 42. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, 1 + 9 10 అండి. 9 1 జా 9, బట్ 0 9 వేసుకోవాలి, ఎందుకంటే మనకి 4 డిజిట్ వాల్యూ రావాలి కనుక. 7 కాన్సిక్యూటివ్ are successive number ఏమవుతుందంటే 8 అవుతుంది. 56 09 అండి. అలాగే ఇది చూసుకుంటే కనుక 4 6 24, 9 8 72. సో 72 24. నెక్స్ట్ 6 4 జా 24, 9 10 జా 90. ఓకే, 2 8 16, 10 11 110, 3 7 21, 13 12 156, 6 4 24, 21 into 22 చేస్తే ఏదైతే స్మాల్ నెంబర్ ఉందో దానికి స్క్వేర్ కట్టేయాలి ఫ్రెండ్స్. 441. ఏదైతే స్మాల్ నెంబర్ ఉందో దాన్నే కలపాలి ఫ్రెండ్స్. సో చూసుకుంటే కనుక 465, 465 24 అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూద్దామండి. 4 6 జా 24, 95 కాన్సిక్యూటివ్ నెంబర్ ఏంటంటే 96. ఏదైతే స్మాల్ నెంబరో దానికి స్క్వేర్ కట్టేద్దాం. సో 9 0 25, మళ్ళీ అదే 95 కలిపితే ఏమవుతుందంటే 10 అవుతుంది. 10 2 12 అవుతుంది. 9120 అవుతుంది ఫ్రెండ్స్. 912024. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే కనుక 99 మల్టిప్లికేషన్స్ ఆఫ్ నైన్స్ అండి. 99 99 99. సో చూసుకుంటే కనుక మనకి ఇక్కడ 92లో 1 తీస్తే 91 అవుతుంది ఫ్రెండ్స్. 9లో 1 పోతే 8, 9లో 9 పోతే 0. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దామండి. 57లో 1 మైనస్ చేస్తే 56, 9లో 6 పోతే 3, 9లో 5 పోతే 4. ఓకేనా ఫ్రెండ్స్? 63లో 1 పోతే 62, 9లో 2 పోతే 7, 9లో 6 పోతే 3. సో చూసుకుంటే కనుక 79లో 1 పోతే 78, 9లో 8 పోతే 1, 9లో 7 పోతే 2 ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? స్క్రీన్ షాట్ తీసుకోండి.
రైట్, 999 చూద్దామండి. 733 అండి. 9లో 3 పోతే 6, 9లో 3 పోతే 6, 9లో 7 పోతే 2. అలాగే 841లో 1 పోతే 840 అండి. సో 9లో 0 పోతే 9, 9లో 4 పోతే 5, 9లో 8 పోతే 1. నెక్స్ట్ 644లో 1 పోతే 643, 9లో 3 పోతే 6, 9లో 4 పోతే 5, 9లో 6 పోతే 3 అండి. అలాగే ఇది చూద్దామండి. 7028, 9లో 8 పోతే 1, 9లో 2 పోతే 7, 9లో 0 పోతే 9, 9లో 7 పోతే 2 అండి. అలాగే ఇది చూద్దామండి. సో 9లో 1 పోతే 5128 అండి. 9లో 8 పోతే 1, 9లో 2 పోతే 7, 9లో 1 పోతే 8, 9లో 5 పోతే 4 అండి. ఓకేనా ఫ్రెండ్స్, స్క్రీన్ షాట్ సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి నైన్స్తో మళ్ళీ మల్టిప్లికేషన్స్ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మైనస్ చేస్తే -1 చేస్తే 6319. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి 4 డిజిట్స్, ఇవి కూడా 4 డిజిట్స్, సేమ్ టు సేమ్ కనుక చేసేసుకోవచ్చు. 9లో 9 పోతే 0 అవుతుంది, 9లో 1 పోతే 8 అవుతుంది, 9లో 3 పోతే 6 అవుతుంది, 9లో 6 పోతే 3 అవుతుందండి. ఓకేనా, అలాగే ఇది చూద్దామండి. 5 నైన్స్ ఉన్నాయి, 5 డిజిట్స్ ఉన్నాయి, ఈక్వల్గా ఉన్నాయి అన్నీ కూడా. ఓకే, 63828, 9లో 8 పోతే 1 అండి, 9లో 2 పోతే 7, 9లో 8 పోతే 1, 9లో 3 పోతే 6, 9లో 6 పోతే 3 అండి. ఓకేనా, ఇక్కడ నుంచి చూద్దామండి. ఇవి 3 డిజిట్స్ అండి, అవి 3 డిజిట్స్. ఇది 0తో కలిపి 3 డిజిట్స్ అండి, అవి నైన్స్ 3 డిజిట్స్ అండి. అంటే 62 0 62, 9లో 2 పోతే 7 అవుతుంది, 9లో 6 పోతే 3 అవుతుంది, 9లో 0 పోతే 9 అవుతుందండి. చూడండి ఇక్కడ ఇవి 5 డిజిట్స్, ఇవి 5 డిజిట్స్ సరిపోయిందండి. 51298, 9లో 8 పోతే 1, 9లో 9 పోతే 0, 9లో 2 పోతే 7, 9లో 1 పోతే 8, 9లో 5 పోతే 4 అండి. ఓకే చూద్దామండి. ఇక్కడ చూసుకుంటే కనుక ఇవి ఎన్ని నైన్స్ అంటే మొత్తం 4 నైన్స్ అండి. ఇవి 4 digits including 0 4 digits. 728 అండి. సో 9లో 8 పోతే 1, 9లో 2 పోతే 7, 9లో 7 పోతే 2, 9లో 0 పోతే 9 అండి. ఓకేనా, అలాగే ఇవి చూద్దామండి. ఇవి 5 డిజిట్స్ అండి నైన్స్, ఇవి 5 డిజిట్స్ చేసుకుందామండి. అంటే 3 డిజిట్స్ ఉన్నాయి కనుక 5 డిజిట్స్కి రాసుకుంటే సరిపోతుంది. అంటే 841 అండి. ఓకేనా, 9లో 1 పోతే 8, 9లో 4 పోతే 5, 9లో 8 పోతే 1, 9లో 0 పోతే 9, 9లో 0 పోతే 9 అండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇవి 6 డిజిట్స్ అండి. సో చూసుకుంటే కనుక 5428 అవుతుందండి, ఎందుకంటే -1 చేస్తే కనుక. సో జీరోస్తో కలిపి 6 డిజిట్స్. 9లో 8 పోతే 1, 9లో 2 పోతే 7, 9లో 4 పోతే 5, 9లో 5 పోతే 4. మళ్ళీ ఏంటంటే 2 9 నుంచి 2 0 పోతే 99 అండి. అంటే దీన్ని క్లియర్గా రాస్తే కనుక 5428994571 ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చూద్దామండి. ఇవి ఎన్ని డిజిట్స్ అండి? 5 డిజిట్స్. ఇవి 6 డిజిట్స్ అండి. అంటే 63218 అవుతుందండి, ఇంక్లూడింగ్ 0. ఓకేనా? సో 9లో 8 పోతే 1, 9లో 1 పోతే 8, 9లో 2 పోతే 7, 9లో 3 పోతే 6, 9లో 6 పోతే 3. సో 9లో 0 పోతే 9. అంటే ఇక్కడ చూసుకుంటే కనుక ఈ నెంబర్ని ఇక్కడ క్లియర్గా రాస్తే 63218936781 ఫ్రెండ్స్. ఓకే, దీన్ని చూద్దామండి. ఇక్కడ ఇవి 6 డిజిట్స్, ఇవి వచ్చేసరికి 7 డిజిట్స్. అంటే ఇప్పుడు సరిపోయినాయండి. 7 డిజిట్స్ టు 7 డిజిట్స్ సరిపోయినాయి. 704211. సో ఇక్కడ చూసుకుంటే 9లో 1 పోతే 8, 9లో 1 పోతే 8, 9లో 2 పోతే 7, 9లో 4 పోతే 5, 9లో 0 పోతే 9, 9లో 7 పోతే 2. సో 9లో 0 పోతే 9. సో చూసుకుంటే కనుక ఇది ఫైనల్గా 7042119295788. ఓకేనా ఫ్రెండ్స్?